అందరికీ నమస్తే. దేశ భాషలందు తెలుగు లెస్స అని శ్రీకృష్ణదేవరాయలు అంటాడు. విజయనగర సామ్రాజ్యాన్ని నడిపించినటువంటి శ్రీకృష్ణదేవరాయలు దేశ భాషలందు తెలుగు లెస్స అంటాడు. నేనేమంటున్నానంటే ప్రపంచ భాషలందు తెలుగు లెస్స అంటాను. లెస్స అంటే క్షేమం. సో ఈ దేశానికి సంబంధించి అనేక భాషలు ఉన్నాయి, అనేక లిపి లేని భాషలు ఉన్నాయి, సో అనేక అకాడమిక్ లేనటువంటి భాషలు ఉన్నాయి. మాతృభాషని గౌరవించాల్సిందే, ఆ విధంగా ముందుకు పోవాల్సిందే. సో ఎవరి భాషని, అది తెలుగు, హిందీ, ఇంగ్లీష్, ఉర్దూ, తమిళ, కన్నడ, అట్లా చూసుకున్నప్పుడు ఈ దేశంలో పద్నాలుగు నుంచి పదహారు భాషలు జాతీయ భాషలుగా గుర్తింపు పొందినటువంటి భారతదేశం గుర్తినటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. మాతృభాష అమ్మ భాష, రెండో భాష ప్రియురాలని కొంతమంది అంటున్నా ఉన్నారు, రెండో భాష నేర్చుకోవాలంటున్నారు, ఇంగ్లీష్ రాని వాళ్ళని తక్కువ చూపు చూస్తూ ఉన్నారు. ఎవరి భావాలను వాళ్ళు చెప్పడానికి చదువు వచ్చినటువంటి వాళ్ళు, చదువు రానటువంటి వాళ్ళు వాళ్ళ మాతృభాషలో మాత్రం చెప్పగలరు. అమెరికన్ ప్రెసిడెంట్ మాట్లాడితే ఆ దేశ ప్రజలందరికీ అర్థమవుతూ ఉంటుంది ఆ భాష. కానీ భారతదేశంలో భారత ప్రధాని, భారత రాష్ట్రపతి మాట్లాడితే హిందీలో మాట్లాడతారు వాళ్ళు. హిందీ ఐదు రాష్ట్రాల ప్రజలకి అర్థమవుతూ ఉంటుంది. ఈ దేశంలో నూట నలభై ఆరు కోట్ల జనాభా ఉంటే వాళ్ళు సుమారుగా కనీసం వన్ బై థర్డ్ ప్రజలకు కూడా ఆ భాష వాళ్ళు చెప్పినటువంటి భావం అందదు. ఆ రాసిన పత్రికలు, చూపించిన టీవీలు వాళ్ళ యొక్క అంతర్గత ఎజెండా ప్రకారం అర్థమైంది. ఓహో, ప్రధానమంత్రి ఇది మాట్లాడాడు, రాష్ట్రపతి ఇలా మాట్లాడారనేది భావించుకోవడం తప్పితే డైరెక్ట్గా ఈ దేశ అధ్యక్షుడు, ఈ దేశ ప్రధాని మాట్లాడిన భాష ఈ దేశ ప్రజలకి అర్థం కాదు. సో అమ్మ భాష కమ్మమైన భాష అనేది ఇక్కడ చెప్పుకోవాలి. సో రెండో భాషని ఉపాధి కోసం రెండో భాష నేర్చుకోమంటున్నాం. ఇందులో ప్రధానంగా ఇంగ్లీష్ అనేది ప్రపంచవ్యాప్తంగా ఉన్నది కాబట్టి అది నేర్చుకోవాల్సిందే. అందరం పాటు శాస్త్ర సాంకేతిక రంగాలకు సంబంధించి ఇంగ్లీష్ విద్య చాలా ప్రాధాన్యతని సంతరించుకుంది అనేది మనం ఇక్కడ చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. సో ఉపాధి కోసం ఇంగ్లీషే కాదు, జర్మనీ నేర్చుకుంటే ఉపాధి దొరుకుతుందంటే జర్మనీ నేర్చుకోండి, లేకపోతే చైనీస్ నేర్చుకుంటే ఉపాధి దొరుకుతుందంటే చైనీస్ నేర్చుకుంటే తప్పేం లేదు. కానీ మాతృభాషని అశ్రద్ధ చేయొద్దు అనేది చెప్పడం నా ఉద్దేశం. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. సో హిందీ వ్యతిరేక ఉద్యమం తమిళనాడులో జరిగింది అంటే వాళ్ళు తమిళకు ప్రయారిటీ ఇస్తారు. సో మన దేశంలో తెలుగు, తమిళ, మలయాళీ, కన్నడ వాళ్ళు ఆయా భాషల వాళ్ళు ఏదైతే ఉన్నారో వాళ్ళు ఒక తెలుగు అకాడమీ, తెలుగు పీఠాలు ఇట్లా పెట్టుకొని ఇట్లా వివిధ భాషలకు సంబంధించి మాతృభాషను రక్షించుకునే ఉద్యమం జరుగుతూ ఉంది. సో దాంట్లోనే అనేక హెరిటేజ్ అండ్ కల్చర్ దాగి ఉన్నది ఆయా భాషల నుంచి. చదువు వచ్చిన వాళ్ళు, చదువు రాని వాళ్ళు దానికి రిప్రజెంటేషన్, ప్రతినిధులు అనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ, సో మీరు కూడా దీనికి సంబంధించి మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ ఉన్నాను.
ఇక భారతదేశాన్ని చూసుకుంటే దాదాపు పదకొండు రాష్ట్రాల్లో హిందీ భాష మాట్లాడుతున్నట్టుగా మనకు అర్థమవుతోంది. మాతృభాషలోని పరిశోధనలు, అధ్యయనాలు, సాహిత్యాలు, పాటలు, కళారూపాలు, భరతనాట్యం, కూచిపూడి, కథక్, కథకళి ఇలా అనేక సాంస్కృతిక వారధులు భాషను బ్రతికిస్తాయి. సాంస్కృతిక రంగం, కళా సాంస్కృతిక రంగమే మనకి ముఖ్యమైనది. సో జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పరిశోధనాత్మక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా ఇంగ్లీష్ బేస్డ్గా ముందుకెళ్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. సో ఈ దేశంలో కవులు, కళాకారులే మాతృభాషను రక్షిస్తూ ఉన్నారనేది మనం చెప్పుకోవచ్చు. సో శాస్త్రవేత్తలు వీళ్ళందరూ ఇంగ్లీష్ లేకుండా జీవించలేకపోతా ఉన్నారు. సో ఈ విధంగా చూసుకున్న మాతృభాష మల్లెపూలాగా, మాతృభాష తేనెలాగా, మాతృభాష అంటే అమ్మ పాలలాగా కమ్మగా ఉంటుంది. సో కవులు, రచయితలు, కళాకారులు మాతృభాష రచనలు చేసి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పేరు గడించడంతో పాటు ఆ యొక్క భాషల యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచానికి దాటుతారు. సో తెలుగు వెలుగులు, హిందీ కాంతులు, తమిళ, మలయాళీ, కన్నడ, కొంకణి, పంజాబీ, అస్సామీ, గో కూచిపూడి, ఒరియా మాతృభాషల వెలుగుల చరిత్రలో చెరగని ముద్ర వేసుకోవాలి, వేసుకుంటాయి. ఆ విధంగా ఎవరి మాతృభాష వాళ్ళ గొప్పది, ఆ విధంగా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. సో మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయండి. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organization.